తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ భాష మృతి తమకు తీరని లోటని కావలి తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ భాష 2 రోజుల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి నెల్లూరులోని నారాయణ వైద్యశాలలో చికిత్స పొందుతూ మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కావలిపట్న తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, తెలుగుదేశం నేతల ఆధ్వర్యంలో ఖాదర్ భాష చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ ఖాదర్ భాష మృతి తమకు తీరని లోటని పేర్కొన్నారు. తొలి నుంచి ఖాదర్ భాష తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడం జరిగిందని వివరించారు. ఖాదర్ భాష మృతి తమను తీవ్రంగా కలిసివేసిందని ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు.
ఇటు చూడనా.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ ఖాదర్ బాషా గారు ఇట్టు నిన్నటి రోజున చెన్నాయిపాలెం రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. ఖాదర్ బాషా పార్టీకి మొదటి నుండి లాయల్టీగా, సిన్సియర్గా పార్టీ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటూ పార్టీ యొక్క శ్రేయస్సు కోసం ముస్లిం మైనార్టీ వర్గాల్లోనే కాకుండా హిందూ వర్గాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకుడు ఖాదర్ బాషా గారు. మనమందరం ఎంతో ముద్దుగా ఇట్టు ఇట్టు అని పిలుచుకుంటూ నిన్నటి వరకు మనతో కలిసిమెలిసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఇట్టు ఈ రోజున మన మధ్య లేరనడం చాలా బాధాకరం.
వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యదర్శి, మా మిత్రుడు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా పలు రకాల పదవులు చేయించడమే కాకుండా మరి దర్గా ప్రెసిడెంట్గా వివిధ కార్యక్రమాల్లో కూడా సాంఘిక కార్యక్రమాల్లో పనిచేసినటువంటి సోదరుడు ఇట్టు మరణం చాలా బాధాకరం. ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు కార్యాలయంలో ఆయన యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి శాసనసభ్యులు గారు అందుబాటులో లేరు. లేని నిమిత్తం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉందని నేను సందర్భంగా తెలియజేస్తూ, మిత్రుడు బాగా అందరితో కూడా అనుబంధంగా సన్నిహితంగా ఉండేవాడు. ఎవరికి కూడా ఇబ్బందికరంగా ఉండే మనిషి కాదు. తలలో నాలుగులాగా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. మంచి ముస్లిం మైనార్టీలో కూడా దర్గా ప్రెసిడెంట్గా అయితేనేమి వివిధ రకాల కార్యక్రమాలు అయితే ముందుండే వ్యక్తి. అలాగే హిందూ సోదరులతో, మిగతా క్రైస్తవ మిగతా సోదరులందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉండే వ్యక్తి, జోవెల్గా ఉండే వ్యక్తి. ఒక విచిత్రమైన పరిణామం, బండి మీద కింద పడిపోవటం, చనిపోవటం అనేది చాలా బాధాకరం. ఇక్కడే కోమాలోకి పోయి ఒక్క రోజులోనే మనిషి, చూస్తున్న మనిషి చనిపోవటం ఎంతో బాధాకరమని, అతను లేని లోటు కావలి తెలుగుదేశానికి మరి తీరనిదని, అలాగే అతనికి పవిత్రాత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని, వాళ్ళ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ పక్షాన వ్యక్తిగతంగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ బాషా గారు మృతి చెందడం చాలా బాధాకరం. నాకు అత్యంత ఆప్తుడు, మంచి స్నేహితుడిని కోల్పోవడం చాలా బాధగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి నివాళులర్పిస్తూ ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు వారి స్వగృహం నుండి అంతిమయాత్ర బయలుదేరుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావాలని మరి ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా అందరికీ తెలియజేశారు. కావున ప్రతి ఒక్కరూ ఆ అంతిమయాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ బాషా గారు నిన్నటి రోజు యాక్సిడెంట్ జరిగి మృతి చెందడం జరిగింది. అదే కాకుండా నాకు వ్యక్తిగతంగా నాకు మంచి స్నేహితుడు, ఒక మంచి స్నేహితుడిని కోల్పోయాను. పార్టీకి లాయల్టీగా ఉండే ఒక మంచి నాయకుడిని కావలి తెలుగుదేశం పార్టీ కోల్పోయింది ఈరోజు. ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే వారి కుటుంబానికి కూడా వ్యక్తిగతంగా కావచ్చు, ఎలాగైనా పార్టీ ద్వారా వారికి ఎప్పుడు తోడ్పాటు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.